స్వయంభూగా ముఖం కలిగిన ఏకైక లింగం శ్రీకాకుళంలోని శ్రీముఖలింగం. ఈ పుణ్యక్షేత్ర చరిత్ర ద్వాపరయుగం నాటిది. ఆ కాలంలో వామదేవ మహర్షి లోక కళ్యాణార్థం నారాయణ యజ్ఞం చేస్తాడు. హోమ సమిధలు తెచ్చేందుకు గంధర్వులను అడవిలోకి పంపిస్తాడు. కాని వారు బోయవారిని చూసి మోహించి యజ్ఞాన్ని మర్చిపోతారు. కోపగించిన మహర్షి వారిని శపిస్తాడు. ఇప్పటి నుంచి మీరు మానవులుగా అడవుల్లోనే జీవించండని శపిస్తాడు. పశ్చాత్తాపంతో గంధర్వులు శరణు కోరగా ద్వాపరయుగం ముగింపులో కలియుగ ఆరంభంలో ఇప్ప చెట్టులో నుండి ఈశ్వరుడు ముఖంతో దర్శనమిస్తాడు. ఆ దర్శనం తర్వాత మీ శాప విమోచనం కలుగుతుంది అని మహర్షి వారికి చెప్తాడు. కాలం గడుస్తుంది. కలియుగం ప్రారంభమవుతుంది. గంధర్వుల్లో ఒకరైన చిత్రసేన మహారాజు చింత అనే స్త్రీని వివాహం చేసుకుంటాడు. తర్వాత కొంతకాలానికి చిత్కల అనే జంగమ స్త్రీ కాశీకి వెళ్తూ దారి తప్పి రాజు వద్ద ఆశ్రయం కోరుతుంది. ఆ రాత్రి ఆమెకు కలలో శివుడు దర్శనమిచ్చి, కాశీకి వెళ్లవలసిన అవసరం లేదు, నేను ఇక్కడే ఇప్ప చెట్టులో వెలసి దక్షిణ కాశీగా మారుతాను అని చెబుతాడు. మరుసటి రోజు అది విని రాజుకు శాపం గుర్తుకు వస్తుంది. చిత్కలను రెండవ భార్యగా స్వీకరించి తన ఇద్దరి భార్యలకు ఇప్ప చెట్టును పూజించమని నిర్ణయిస్తాడు. రోజూ భక్తితో పూజించిన చిత్కల కొమ్మపై బంగారు ఇప్ప పూలు పూస్తాయి. అహంకారంతో పూజించిన చింత కొమ్మపై సాధారణ పూలు మాత్రమే పూస్తాయి. అసూయతో చింత గొడవ పెట్టి కొమ్మలు మార్చమని రాజును కోరుతుంది. కాని దేవుని చిత్తం మాత్రం మారదు. మళ్లీ చిత్కల కొమ్మలకు బంగారు పూలే పూస్తాయి. చింత చిత్కలను నిందించడం మొదలు పెడుతుంది. చివరికి రాజు విసిగి చెట్టును నరికేస్తాడు. అప్పుడు ఆ చెట్టు నుండి దివ్యమైన అగ్ని జ్వాలలు లేచి రాజును మూర్ఛితును చేస్తాయి. భయంతో చిత్కల పరమశివుణ్ణి ప్రార్థిస్తుంది. ఆ జ్వాలలు చల్లబడి రాజు మళ్లీ స్పృహలోకి వస్తాడు. నరికిన చెట్టు మూలం శిలరూపంలో మారి శివుడి ముఖంతో దర్శనమిస్తాడు. అదే మన శ్రీముఖలింగేశ్వర స్వామి. ఇంద్రుడు సహా దేవతలు మునులు వచ్చి ఆ లింగాన్ని దర్శించగా ఆ క్షేత్రం పేరు శ్రీముఖలింగేశ్వర క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది.
ఈ పుణ్యక్షేత్రం భీమేశ్వర, సోమేశ్వర, ముఖలింగేశ్వర లింగాలతో విరాజిల్లుతోంది.
ఇలాంటి మరిన్ని చరిత్రల కోసం ఫాలో చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.